హలో అండి, welcome back to our channel. ఎంతమంది మామిడికాయ ఊరగాయ పెట్టారు, ఇంకా ఎంతమంది పెట్టలేదు? పెట్టిన వాళ్ళు ఉంటే కనుక ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. అలాగే ఈ సీజన్లో మనకి అందరికీ కూడా ఫేవరెట్ మామిడికాయ ఊరగాయ కదా. సో ప్రతి ఒక్కరు కూడా పెట్టుకోవడానికి చూస్తూ ఉంటారు, అంతే ఇష్టంగా కూడా తింటూ ఉంటారు. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ప్రతి ఒక్కరు కూడా మామిడికాయ పచ్చడిని మించింది ఇంకొకటి ఉండదనే చెప్పొచ్చు. సో మీకు మీలో ఇంకా ఎవరైనా పెట్టుకునే వాళ్ళు ఉంటే కనుక మీకు యూజ్ అవుద్దని నేను పెట్టిన ఈ మామిడికాయ పచ్చడిని అయితే షేర్ చేయబోతున్నాను. సో ఇంకా ఈరోజు వీడియోలో నేను పూర్తిగా కంప్లీట్గా చూపిస్తానన్నమాట మామిడికాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలనేది. సో ఎవరైనా తెలుసుకోవాలి, మామిడికాయ ఊరగాయ పెట్టుకోవాలి ఈజీగానే వాళ్ళు ఉంటే కనుక వీడియో లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. నేనైతే ఇక్కడ రెండు కేజీల కాయలు అయితే తీసుకొని ఊరగాయ పెడుతున్నాను అనమాట. సో ఇవి మొత్తం ఐదు కాయలు వచ్చాయి, పెద్ద సైజు కాయలు అనమాట. సో ఐదు కాయలు వచ్చాయి, రెండు కేజీల పచ్చడి అవుతుంది. ఇక్కడ ఫస్ట్ అయితే మనము కాయలు తెచ్చుకునేటప్పుడే మంచిగా గ్రీన్ కలర్లో గట్టిగా కాయ గట్టిగా ఉండేలాగా తెచ్చుకోవాలి. కొంచెం మెత్త మెత్తగా మాగినట్టుండే కాయల్ని అస్సలు తెచ్చుకోకూడదు. పచ్చడికి కావాలి అని అంటే కాయ ఎంత పచ్చిగా ఉంటే మనకి పచ్చడి అంత బాగుంటుంది అనమాట. పుల్లటి కాయలు తెచ్చుకోవాలి, తీయగా ఉండే కాయలు తెచ్చుకోకూడదు. సో చూడండి, కాయ అనేది ఇలా మంచిగా గట్టిగా ఉండాలన్నమాట. ఫస్ట్ అయితే కాయల్ని నీట్గా కడుక్కోవాలి. అది పైన ఉండే సొనంతా అంటుతూ ఉంటుంది. కొన్ని కొన్ని మరకలు మచ్చలుగా ఉండేటి కాయలు లేకుండా ఇలాగా మంచిగా ఫ్రెష్గా ఉండే కాయలు తీసుకొని నీట్గా రెండు మూడు సార్లు మంచిగా కడుక్కొని తర్వాత ఒక కాటన్ క్లాత్ పైన పెట్టేసుకొని నీట్గా తుడుచుకోవాలన్నమాట. పచ్చడి పెట్టుకునేప్పుడు మనం ఇది నిలవ పచ్చడి కాబట్టి మనం వాడే గిన్నెలు కానీ బాక్సులు కానీ గరిటెలు కానీ ఏవైనా కూడా ఎండలో ఆరబెట్టిన తర్వాత మనం పచ్చడికి ప్రాసెస్ స్టార్ట్ చేయాలన్నమాట. అన్నీ కూడా మంచిగా డ్రైగా ఉండాలన్నమాట. కా క్లాత్తో తుడుచుకోవడం కాకుండా ఎండలో ఆరినవి గిన్నెలు గరిటెలు యూజ్ చేస్తే పచ్చడి ఎక్కువ రోజులు నిలవ ఉంటుందన్నమాట. సో ఇంకా అన్నీ కూడా రెడీ చేసుకున్న తర్వాత మనం కాయల్ని ముక్కలు కొట్టుకోవాలి. కాయల్ని నీట్గా తుడుచుకొని కొద్దిసేపు గాలి పారనిచ్చిన తర్వాత ఇలా తొడిమెలు తీసుకోవాలి. తొడిమె తీసిన తర్వాత అక్కడ కొంచెం రసం లాగా వస్తుంది కదా, దాన్ని కూడా క్లాత్తో ఇలాగా తుడిచేసుకొని తర్వాత ముక్కలు మనకి ఏ సైజు ముక్కలు కావాలంటే ఆ సైజు ముక్కలు మనము తీసుకునే కాయ మంచిగా పెద్దగా ఉన్న కాయ తీసుకుంటే దానికి టెంక బాగా ఉంటుంది అనమాట. టెంక ఉంటేనే పచ్చడి బాగుంటుంది, ముక్క తొందరగా మెత్తగా అవ్వకుండా ఉంటుంది. ఇలా ముక్కని కొట్టిన తర్వాత దానిలో జీడి తీసేయాలి. జీడితో పాటు ఒక లేయర్ కూడా ఉంటుందన్నమాట. సో ఆ లేయర్ని కూడా తీసేసుకోవాలి, లేదంటే అది మన పొట్టలోకి వెళ్ళిపోయిందంటే డైజెస్ట్ అవ్వదన్నమాట. ఇక్కడ చూడండి, జీడి జీడితో పాటు ఒక లేయర్ ఉంటుంది. ఆ రెండింటిని కూడా నీట్గా తీసేసుకొని తర్వాత మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులోకి ముక్కలు కట్ చేసుకోవాలి. కొంతమంది చిన్న చిన్న ముక్కలు పెట్టుకుంటారు, కొంతమంది పెద్ద ముక్కలు పెట్టుకుంటూ ఉంటారు. అది ఎవరి ఇష్టం వాళ్ళది. కాకపోతే ఇక్కడ పిక్కతో పాటు ముక్కని కట్ చేసుకుంటే ఏంటంటే పచ్చడి ఎక్కువ రోజులు నిలవ ఉంటుందన్నమాట.
లేదు పిక్క లేకుండా ముక్కలు పెట్టుకుంటే తొందరగా మెత్తగా అయిపోతాయి అన్నమాట, పీస్ అనేది గట్టిగా ఉండదు. సో అందుకోసము పిక్కతో పాటు పెట్టుకుంటే పచ్చడి ఎక్కువ రోజులు వస్తుంది. ఇలాగా ముక్కలన్నీ కూడా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఎక్కడైనా కాయ బాగా మెత్తగా ఉంది, మాగింది అనుకున్న పీసెస్ పక్కకు పడేయాలి. ఒత్తుకుపోయినవి ఏవైనా ఉంటాయి కదా, అలాంటి పీసులు పక్కకు పెట్టేసేయాలి, దీంట్లో పచ్చడిలో కలపకూడదు అనమాట. గట్టిగా ఉన్న పీసులని మాత్రం మంచిగా నీట్గా ముక్కలు కట్ చేసిన తర్వాత మళ్ళీ కాటన్ క్లాత్ తీసుకొని తుడుచుకోవాలి. ముక్కల్ని కూడా తుడుచుకోవాలి, ఎందుకంటే దాంట్లో కూడా కొంచెం వాటర్ లాగా ఉంటుంది కదా పచ్చికాయ కాబట్టి, అది కూడా లేకుండా నీట్గా ముక్కల్ని ఇలాగా క్లాత్తో తుడుచుకున్న తర్వాత బేషన్లోకి వేసేసుకొని, మీరు కొలత ప్రకారంగా అంటే కేజీలాగా కాకుండా గిన్నెలతో కొలత వేసుకునే వాళ్ళు కూడా ఉంటారు, అలాగా కూడా కొలత వేసుకోవచ్చు. కాకపోతే నేను ఇక్కడ ఒక కేజీ లాగానే పెడుతున్నాను అనమాట, రెండు కేజీలు అయ్యాయి. సో దానికోసము నేను ఇక్కడ హాఫ్ కేజీ కారం తీసుకున్నాను. ఇది మంచిగా బాగా కారం ఉండే కారం అనమాట. కారం ఎక్కువ తినే వాళ్ళైతే కేజీకి రెండు కేజీలకి హాఫ్ కేజీ వేసాను. కొంచెం తక్కువ తినే వాళ్ళైతే కొద్దిగా తగ్గించి వేసుకోండి. అలాగే సాల్ట్ కూడా హాఫ్ కేజీ వేసేసాను. ఇక్కడ కారం ఉప్పు అనేవి మంచిగా మెజర్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఆవపిండి, ఆవాలు కొంతమంది ఎండలో ఎండబెట్టేసి డైరెక్ట్ పౌడర్ కొడతారు. నేను ఎండలో ఎండబెట్టడమే కాదు, కొంచెం వేపి పౌడర్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా కొంచెం మంచి ఫ్లేవర్ తెలుస్తుంది ఇలాగా వేపి పౌడర్ చేసినప్పుడు. ఇది హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది, రెండు కేజీలకి హండ్రెడ్ గ్రామ్స్ ఆవపిండి వేసాను. అలాగే ఒక టేబుల్ స్పూను మెంతి పిండి వేసాను, అంటే మెంతులు వేపి పౌడర్ చేశాను అనమాట. కొంతమంది డైరెక్ట్ మెంతులను వేస్తారు, నేనైతే మెంతులు కూడా పౌడర్ చేసి వేసాను. అలాగే ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వెల్లుల్లిపాయలు ఒలుచుకొని ఇలా వేసుకోవాలన్నమాట. ఇవన్నీ కూడా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. మీకు గ్రేవీ ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకొంచెం ఉప్పు కారము ఇప్పుడు మనం వేసుకున్న పుళ్ళన్నీ కూడా కొంచెం క్వాంటిటీ పెంచుకోవాలన్నమాట. గ్రేవీ మాకు అంటే మీడియంగా ఉండే వాళ్ళకి ఇది బాగా సరిపోతుంది, మరీ తక్కువ గ్రేవీ ఏం రాదు. కానీ కొంతమందికి ముక్కలు తక్కువ తిని గుజ్జు ఎక్కువ కావాలనుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇంకొంచెం ఈ మసాలా ఎక్కువ ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది గ్రేవీ కోసము. సో ఇక్కడ ఇవన్నీ కూడా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ముందు పొడులన్నీ కూడా బాగా కలిసిపోవాలన్నమాట. ఆవపిండి అనేది కొంచెం బాగా మెత్తగా అయిపోయి ఉంటుంది కదా, సో అది కారం ఉప్పు ఇదంతా కూడా మంచిగా మిక్స్ అయ్యేలాగా మొత్తం వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకోవాలి. వెల్లుల్లిపాయలు ఇంకొన్ని కూడా వేసుకోవచ్చు మీకు కావాలని అంటే. తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ముక్కలు ఉంటాయి కదా, వాటిల్లోకి ఇదంతా వేసి కలుపుకోవాలి. ఇంకొకటి ఇక్కడ ఏంటంటే ముక్కల్ని మీరు ఇలా డైరెక్ట్ కారంలో కాకుండా పక్కన ఒక గిన్నెలో ఆయిల్ పోసుకొని ఆయిల్లో ముక్కలు దేవుకొని దాని తర్వాత ఈ ప్రాసెస్ చేసుకోవచ్చు. కాకపోతే అట్లా ఏంటంటే ముక్కలు ఎక్కువ మెత్తగా అయిపోతాయి, మాకు అట్లా తొందరగా మాగొద్దు, ఎక్కువ రోజులు ముక్క గట్టిగా ఉండాలి అనుకునే వాళ్ళైతే ముందు నూనెలో ముక్కల్ని తీసుకొని అంటే నూనెలో తడిపిన తర్వాత ఇలా కారం కలపండి. లేదు మాకు అంత అవసరం లేదు, మేము న్యాచురల్గా ఇలాగే చేసుకుంటామంటే డైరెక్ట్ కారం ఇవన్నీ ముందు ముక్కలకు పట్టించండి. నేనైతే మా ఆయిల్లో ఏం తీయలేదు, ఎందుకంటే అది లేట్ ప్రాసెస్ అనమాట. ముక్కలు ఎక్కువ రోజులు మాగకుండా గట్టిగా ఉంటాయన్నమాట. కానీ ముక్క కొంచెం ఊరితేనే బాగుంటుంది పచ్చడి. సో ఇక్కడ ఇది చూపిస్తున్నాను కదా, ఇదైతే నువ్వుల నూనె అనమాట. ఇక్కడ అందరూ కూడా ఊరగాయ అంటే నువ్వుల నూనె వాడతారు, ఇది గానుగ నూనె.
ఇది ఎటువంటి కల్తీ లేకుండా డైరెక్ట్ గానుగ దగ్గర ఆడించిన నూనె అనమాట. నువ్వుల నూనె నువ్వుల నూనె ఊరగాయకి ఎక్కువ బాగుంటుందని ఇక్కడ అందరూ ఇదే వాడతారు. మామిడికాయ ఊరగాయకి పల్లి నూనె కూడా వాడొచ్చు, పల్లి నూనె కూడా బాగుంటుంది. అమ్మ వాళ్ళైతే పల్లి నూనె పెడతారు. అది పల్లి నూనెని కొంచెం కాగబెట్టి దాంట్లో కొద్దిగా ఆవాలు వేసేసి తర్వాత నూనెని చల్లగా అయిన తర్వాత ఇలా కలుపుతారు. నేనైతే ఇది ఆ నువ్వుల నూనె, మొత్తం ఇది గానుగ నూనె అనమాట. సో ఈ పచ్చి నూనె కలిపేస్తున్నాను. సో ఇలాగా ముందే మొత్తం నూనె వేసుకోకుండా, ఇక్కడ ఇది వన్ లీటర్ బాటిల్ నూనె అనమాట. సో రెండు కేజీలకి వన్ లీటర్ అనేది కొంచెం అటు ఇటుగా సరిపోతుంది. ఒకవేళ లాస్ట్లో మనకి ముక్క ఊరిన తర్వాత మూడు రోజుల తర్వాత సరిపోలేదనుకుంటే మళ్ళీ కొంచెం కలుపుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికి పెట్టుకునే దానికైతే ఇది చాలా బాగా సరిపోతుంది, ఇంకా ఆయిల్ మిగులుతుంది కూడా లాస్ట్లో. ఇలా వేసిన తర్వాత మొత్తం కూడా ఈ కారం ఉంది కదా, ఈ కారం అంతా కూడా తడ నూనెలో తడవాలన్నమాట. అంటే అట్లా పొడి పొడిగా డ్రైగా లేకుండా మొత్తం కూడా నూనెతో తడిచిపోవాలి. అట్లా తడిచేలాగా కలుపుకోవాలి. మొత్తం ఒకటేసారి పోస్తే అంతా ఒకటే దగ్గర కలుస్తుంది కదా. సో కొంచెం కొంచెంగా ఆయిల్ పోసుకుంటూ మొత్తంని కూడా కింద నుంచి పైదాకా కలుపుతూ కలుపుతూ చేయాలి. అప్పుడు ముక్కలన్నిటికీ కూడా ఈక్వల్గా పడుతుంది అన్నమాట కారం అనేది. సో ఇది చూడండి, ఇలాగా మసాలా అంతా కూడా కింద నుంచి పైకి ఇట్లా కలుపుతున్నట్టు చేస్తే ఎక్కడ కూడా ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ అన్నట్టు లేకుండా ఈవెన్గా కలిసిపోతుంది. సో ఇలా ఫైనల్గా ఇలా కలిసిపోయింది చూడండి. ఇలా ఉండాలన్నమాట. కారం అనేది పొడి పొడిగా లేకుండా మొత్తం తడిచిపోయి ఉండాలి నూనెతో. ఇప్పుడు మీరు జాడీలో ఇలాగా పెట్టేసుకోవాలి. మీకు బెస్ట్ ఏంటంటే మామూలుగా పింగాణి ఉంటాయి కదా, సో అవి కానీ ఇలా గాజువి కానీ అయితే పచ్చడి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది అనమాట, కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. లేదు ప్లాస్టిక్వి కూడా ఎక్కువ పెట్టుకుంటూ ఉంటారు, అవి ఏంటంటే పచ్చడి కొంచెం నల్లగా అవుతుంది, కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది అనమాట. సో అట్లా కాకుండా ఎప్పటికీ ఫ్రెష్గా ఉండాలి అంటే మనం ఎన్ని రోజులు ఉన్నా కూడా ఇది ఫస్ట్ డే ఎలా ఉందో లాస్ట్ డే కూడా అలాగే ఉండాలి అంటే ఇలా గాజు బాటిల్లో కానీ పింగాణి జాడీలలో కానీ పెట్టుకుంటే బెటర్ అనమాట. సో ఇక్కడ నా దగ్గర జాడీ కూడా పింగాణిది ఉంది కానీ చాలా పెద్ద సైజు ఉందన్నమాట. సో ఇంకా అంత పెద్ద సైజులో ఎందుకనేసి చిన్న దీంట్లో గాజు దాంట్లో పెట్టేశాను. ఇక వీళ్ళైతే ఆత్రం ఆగట్లేదనమాట. సో దాన్ని టేస్ట్ చేయడం కోసం ఆ ముక్కల్ని చేత్తో తడుముకోవడం కోసము మేమేస్తాం జాడీలో మేమేస్తాం అనేసి చేతికి కారం అంటే లాగా తగిలించుకున్నారు. ఇప్పుడు ఆ పీసెస్ తీసుకొని తింటున్నారనమాట. అమ్మ మాకు అన్నం కలిపి పెట్టుకోవాలి, బేషన్ అలాగే ఉంచు, మొత్తం వెయ్యకని చెప్తే కొంచెం కారం ఉంచాను పక్కకి. ఇంకా చూడండి ఫైనల్గా ఆయిల్ మిగులుతుందని చెప్పాను కదా, దాదాపు హాఫ్ లీటర్ ఆయిల్ అలాగే ఉండిపోయింది, హాఫ్ లీటరే సరిపోయింది. కాకపోతే మొత్తానికి మనకి సరిపోదు, మూడు రోజుల తర్వాత మళ్ళీ కలుపుకోవాల్సి వస్తుంది అని నేనేం చేశానంటే ఇంకొంచెం ఆయిల్ పైనుంచి వేసేసి దీన్ని ఇలాగా ప్రెస్ చేస్తూ పెట్టానన్నమాట. మూడు రోజుల తర్వాత దీన్ని ఓపెన్ చేసి చూస్తే ఇంకొంచెం ఆయిల్ తేలి ఉంటుంది మనకి. అప్పుడు మనము ఈ ఉండే ఆయిల్ కూడా కలిపేసుకోవాల్సి వస్తుంది. అప్పుడు ఉప్పు కారము అన్నీ చెక్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇప్పుడు ఇలా పెట్టాం కదా, మనము ఇలా మూత పెట్టేసి ఏదైనా కాటన్ క్లాత్ తీసుకొని, కొంచెం వైట్ క్లాత్ అయితే బెటర్ అనమాట, కలర్స్తో ఉండేవి కాకుండా.
వైట్ క్లాత్ ఇలా తీసుకొని దీనికి మనము టైట్గా ఒక దారం చుట్టి పక్కన పెట్టేసుకోవాలి. త్రీ డేస్ వరకు దీన్ని ఓపెన్ చేయకుండా పెట్టుకున్నామనంటే పచ్చడి అనేది మంచిగా సేఫ్గా ఉంటుంది. మూడు రోజుల తర్వాత తీసేసి ఉప్పు కారం అన్నీ సెట్ చేసుకొని, ఒకవేళ ఆయిల్ తక్కువైనా కూడా ఆయిల్ కలిపేసుకొని ఇంకా మనము నిల్వ చేసుకోవడమే అనమాట. సో ఫ్రెండ్స్, మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పచ్చడి ఎలా ఉంది అనేది కామెంట్ పెట్టడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఓకే అండి, thank you for watching.